శుక్ల పక్షంలో ఒకటి. ఈ చైత్ర మాసంలోని కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని varudhini ఏకాదశి అంటారు. ఈ సంవత్సరం varudhini ఏకాదశి వ్రతం మే 4, 2024న జరుపుకోనున్నారు. పురాణ గ్రంథాలలో ఏకాదశి ఉపవాసం చాలా ముఖ్యమైనది, ప్రత్యేకంగా పరిగణించబడుతుంది. ఈ ఏకాదశి రోజున చేసే ఉపవాసం విష్ణువు అవతారమైన వరాహ అవతారానికి అంకితం చేయబడింది. varudhini ఏకాదశి ప్రాముఖ్యత. varudhini ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయని చెబుతారు. బ్రహ్మపై కోపంతో ఐతో తల ఖండించిన శివుడు ఆ శాప విముక్తి కోసం varudhini ఏకాదశి ఉపవాసం పాటించాడని చెబుతారు. సూర్యగ్రహణం సమయంలో బంగారం దానం చేయడం ద్వారా పొందే ఫలితం varudhini ఏకాదశి వ్రతం చేయడం వల్ల కలుగుతుందని పురాణాల్లో ఉంది. ఉపవాసాన్ని విరమించే ముందు పండితుల ఆశీస్సులు తీసుకోవాలి. ఈ రోజు నువ్వులు దానం చేయడమంటే బంగారం దానం కన్నా పుణ్యప్రదంగా భావిస్తారు. ఎండలు మండే సమయంలో వచ్చే ఈ ఏకాదశికి ఆహారం, నీరు చేయడం అత్యుత్తమం. ఏకాదశి ఉపవాసం మనస్సు, శరీరం రెండింటిపైనా ప్రత్యక్ష ప్రభావం చూపిస్తుంది. అనారోగ్య సమస్యలు ఉన్నవారు కఠిన ఉపవాసం కాకుండా పండ్లు తినొచ్చు. varudhini ఏకాదశి రోజు కొందరు శ్రీ మహావిష్ణువు అవతారం అయిన వామనమూర్తిని పూజిస్తారు. మరికొందరు శ్రీకృష్ణుడిని ఆరాధిస్తారు. ఈ రోజు మధురాష్టకం పఠిస్తే అష్ట కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని, ప్రేమ, సంతోషం, ఐశ్వర్యం ఉంటుందని భావిస్తారు. కష్టాల్లో ఉన్నవారు ఇదే రోజు గజేంద్ర మోక్ష పఠిస్తారు. భక్తి, ముక్తికోసం విష్ణు సహస్రనామం పఠిస్తారు, లేదంటే వింటారు. పాపాలకు ప్రాయశ్చిత్తంగా భగవద్గీతలోని 11వ అధ్యాయాన్ని పఠిస్తారు. varudhini ఏకాదశి వ్రతం ఆచరించడం వల్ల పాపాలు నశించి మోక్షం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల స్త్రీలు మాంగళ్య బలాన్ని పొందుతారు. పురుషులు గౌరవం, సరి సంపదలు పొందుతారు. వేల ఏళ్లు తపస్సు చేస్తే ఎంత ఫలితమో varudhini ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే అంతే పుణ్యమని భవిష్య పురాణంలో ఉంది. రావణుడిని ఓడించిన రాజు మాంధాత ఈ వరూధిని ఏకాదశిని పాటించడం వలనే కష్టాల నుంచి బయటపడి స్వర్గానికి వెళ్లాడని శ్రీకృష్ణుడు ఈ వ్రత మహిమను ధర్మరాజుకి వివరించాడు. మహావిష్ణువు అనుగ్రహం పొందడానికి ఏకాదశి ఉపవాసం ఉత్తమ మార్గం అని పండితులు, పెద్దలు చెబుతుంటారు. అందువల్ల ప్రతి నెలా వచ్చే 2 ఏకాదశి ఉపవాసాలను పాటిస్తారు. ఆ సమయాల్లో విష్ణువు, లక్ష్మీదేవిని కూడా పూజిస్తారు. ఏకాదశి రోజున ఉపవాసం, పూజలు చేయడం వల్ల జీవితంలో సుఖ సంతోషాలు, సౌభాగ్యం కలుగుతాయి. ఆర్థిక సంక్షోభం ఎప్పుడూ ఉండదు. ఇది పాపాలను నశింపజేసే ఉపవాసంగా పరిగణించబడుతుంది మరియు చాలా పుణ్యమైనది. వీటిలో కొన్ని ఏకాదశి ఉపవాసాలు చాలా ప్రత్యేకమైనవి. అందులో ఒకటి varudhini ఏకాదశి.